ఈరోజు ఆత్మకూరు నియోజకవర్గం సంగం మండలం బుచ్చి దాటాక మొదట స్టార్ట్ అవుతుంది అన్నారెడ్డిపాలెం, జెండాదిబ్బ ఈ ప్రాంతాల్లో మేము ఇక్కడ క్యాన్వాసింగ్ చేయడం కూడా జరిగింది. ఇక్కడ ఎక్కడికి వెళ్తున్నా కానీ అందరూ కూడా స్వాగతించి మమ్మల్ని తప్పకుండా తెలుగుదేశం పార్టీ భారీ మెజారిటీతో గెలిపిస్తామని వాళ్ళే మాకు మాట ఇవ్వటం ఈరోజు మేము చూస్తూ ఉన్నాం. ఈ ఎలక్షన్స్లో ఒకటే ఎజెండా, మా ఎజెండా అయితే అభివృద్ధి, వారి ఎజెండా అయితే అహంకారం. అహంకారానికే అభివృద్ధికే ఓటు అంటే ప్రజానికం అందరికి కూడా అభివృద్ధినే స్వాగతం పలికేటటువంటి క్షణాలు ఈరోజు మొదలైనాయని చెప్పి కూడా ఎటువంటి సందేహం లేదు. కాబట్టి రాబోయేటటువంటి ఎన్నికల్లో భారీ మెజారిటీతో తెలుగుదేశం కూటమి, జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమి కేంద్రంలో మోడీ గారి సహాయ సహకారాలతో అభివృద్ధి మరింత పుంజుకొని ముందుకెళ్ళేటటువంటి రోజులు కూడా దగ్గరలోనే ఉన్నాయని చెప్పి కూడా అందరికీ మనం చేసుకుంటూ ఉన్నాం. జై తెలుగుదేశం.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి శ్రీ ఆనం రామనాయుడు గారి తరఫున, అదేవిధంగా మన ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి తరఫున ఇక్కడ ఎలక్షన్ క్యాన్వాసింగ్కి వచ్చాం. ముఖ్యంగా సంగం మండల ప్రజలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ ప్రభుత్వం చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. దానికి ప్రత్యక్ష ఉదాహరణే. ప్రభుత్వం ఏమంటుంది, అభివృద్ధి వికేంద్రీకరణ జరగాల, అభివృద్ధి మొత్తం ఒకే చోట ఉండకూడదు, అందుకని రాజధానితో సహా అన్ని మారుస్తున్నాం అని మాట్లాడుతుంది. సంగం మండల ప్రజలు గమనించాల్సింది ఏంటంటే, రామనాయుడు హయాంలో సంఘంలో ఐటీఐ కాలేజీ పెట్టారు. ప్రజెంట్ అంటే సంగం మండల ప్రజలకి సాంకేతిక విద్య అందుబాటులో ఉండాలన్న ఉద్దేశంతో రామనాయుడు గారు అక్కడ పెద్ద మనసుతో అక్కడ పెట్టారు. కానీ ఈరోజు ఆ కాలేజ్ ఎక్కడ ఉంది? దానికి 5 ఎకరాల స్థలం కూడా కేటాయించారు. ఆ స్థలం ఏమైంది? ఆ కాలేజ్ ఎక్కడ ఉంది?
ఇవన్నీ కాలేజీ ఏం చేశారు? ఇక్కడ బిల్డింగ్లు సరిగ్గా లేని కారణంగా ఆత్మకూరు తరలించారు. ఇదేనా వికేంద్రీకరణ అంటే? అంటే సంగం మండలంలో వాళ్ళు సంగం మండలానికి కేటాయించిన కాలేజీలు కూడా ఆత్మకూరుకు చదువుకోవాలన్నా? కాబట్టి ఈ ప్రభుత్వం ప్రతి విషయంలో చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. కాబట్టి ప్రజలు గమనించి మళ్ళీ అభివృద్ధి మొత్తం నియోజకవర్గ వ్యాప్తంగా అభివృద్ధి సంపాదనలు ప్రతి చోట జరగాలంటే ఖచ్చితంగా రామనాయుడు గారిని కానీ అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీ గెలిపించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై జనసేన, జై తెలుగుదేశం.
చరణ్, మీ అందరు పక్క వెళ్ళిపోండి. ముందు పక్క ఉండేవాళ్ళు.